జాన మెల్లలు తీసు తీసినాం కట్లు కట్టడానికి. జాన మెల్ల తీసుకొని ఫటా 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 నాలుగు గొట్టాలి దయ్యాలు లేచి నాకు నుంచి వాళ్ళ మెల్లలతోనే. ఇలాగే కట్లు చీల్చేది అంటే నాకు ఇట్నే వచ్చు. ఇట్లా చీల్చుకోవాలి జాని మెల్లలు అయితే. నా కట్టెలు కూడా చూపిస్తుంది, కట్టెలు కూడా చూపి. తీసి ఇలా కట్టు కట్టుకొని కట్టెలు పెట్టుకోవాలి. చూసారా, సింపుల్ గా కట్టేసిన కట్టు. ఇట్లా కూర్చొని కూడా మోపేయచ్చు. అడుగు కట్టెలు బాగుండాలి ఫస్ట్, ఎందుకంటే మనం నెత్తి మీద పెట్టుకుంటాం కాబట్టి. అమ్మయ్య, మోపు అయితే పెట్టేసినలే కానీ ఇప్పుడు ఇది మోస్తే కదా ఉండేది. బా అడ్డపంచ తెచ్చినని చెప్పినా కదా, ఇవి అడ్డపంచ. మళ్ళా పడిపోయింది పిన్ని ఇది. తల కడిగినా కాబట్టి ఉండట్లేదు నెత్తి మీద ఇది. మామూలు బరువు లేదమ్మో కట్టలు.
మొన్న గడ్డి బరువైంది, ఈ రోజు కట్టెలు కూడా బరువే. పిన్ని వాళ్ళ మోపులు ముందు వేసుకున్నారు కాబట్టి నాకు ఎత్తిచ్చేసినారు. సరేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళా బాయ్. కట్ చేయమ్మా.